శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం, భూతలమంతా ఆవరించిన ఈ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం. అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభాన్ని వెలిగించే ఈ దీపం, అద్వైత సిద్ధికి అవలీలగా చేర్చే ఈ దీపం, అమరత్వలబ్ధిని ఆపాదించే ఈ దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.
భూమాతను తేరుగా మారిపొమ్మని ఆదేశించిన మాసం, సృష్టికర్తను సారథై పొమ్మని ఆనతిచ్చిన మాసం. సూర్యచంద్రులే రథ చక్రాలై పరుగులు తీసిన మాసం, ముక్కోటి రుద్రుడై మూకాసురుని వధించిన మాసం. కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం, కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం. అతివల ఆత్మస్థైర్యాన్ని పెంచే ఈ దీపం, ముత్తైదువుల ముచ్చట్లు ఆలకించే ఈ దీపం, ఆడపడుచుల మనోవాంఛలు తీర్చే ఈ దీపం, అనురాగపు ఆత్మీయతను పెంచే ఈ దీపం. వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం, వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.
కనుగొని జైపూర్ నుంచి, అప్పటి కాలంలో ఏమీ లేవు రవాణా సౌకర్యాలు, జైపూర్ నుంచి పాలిష్ రాళ్లను తెప్పించి, పాలిష్ బండలను తెప్పించి, వాటిని సానబట్టించి, అక్కడి నుంచే శిల్పులను పిలిపించి, ఈ అడవిలో వందల ఎద్దుల బండ్ల నుంచి ఈ యొక్క పాలిష్ బండలను రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడికి తరలించి, ఇక్కడ ఈ అడవి ప్రాంతంలో ఏమి దొరకని అడవి ప్రాంతంలో అప్పటికి మహానంది క్షేత్రం కూడా ఏమి ఇంతగా విరాజిల్లలేదు. పూర్వకాలం కృష్ణనంది క్షేత్రమే బాగా విరాజిల్లుతున్నది. ఇక్కడనే అన్నదాన కార్యక్రమాలన్నీ ఎక్కువగా జరుగుతున్నాయి. మన సత్రం 1921 సంవత్సరంలో ప్రారంభించాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరాటంకంగా మనము ఈ సత్రాన్ని నిర్వహిస్తున్నాము. భరద్వాజ్ శర్మ గారు ఈ శ్రేష వాళ్ళ నాన్నగారి తదనంతరము వాళ్ళ అన్నగారు సత్యనారాయణ శర్మ గారు చైర్మన్గా ఉన్నారు. వారి తదనంతరము భరద్వాజ శర్మ గారు ఈ క్షేత్రానికి ధర్మకర్తగా ఉన్నారు. తదనంతరము 3 పర్యాయములు శ్రీశైల దేవస్థానానికి ట్రస్ట్ బోర్డు మెంబర్గా అయినారు. 3 పర్యాయములు శ్రీశైల దేవస్థానానికి ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉన్నారు. ఆ తర్వాత వారి ధర్మపత్ని కూడా మన కృష్ణనంది క్షేత్రానికి చైర్మన్గా వ్యవహరించారు. ఇప్పుడు ప్రస్తుతం పల్లెం తిరుపతి రెడ్డి గారు చైర్మన్గా ఉన్నారు. వారు ఇదే కాకుండా ఆయుర్వేద వైద్యులు, అదేవిధంగా స్వర్ణాభరణ కంకణధారణ మనం 3 సార్లుగా వివిధ సంస్థలచే సన్మానించబడినటువంటి వారు. వారికి ఈరోజు ఈ సన్మానం చేయడం మనం ఎంతో ఆనందదాయకంగా ఉన్నది. ఇది కాకుండా మన సత్రము, పూర్వ సత్రము ఆ బోర్డు దగ్గర 2 మొండి గోడలు ఉండేటివి. ఆ గోడలు పడిపోయింటే మన పూర్వీకుల యొక్క చలనచిత్రాన్ని, ఛాయాచిత్రాన్ని ఆయన దగ్గర ఉంటే మాకు ఇచ్చి, అయ్యా మీ పూర్వీకులు వీళ్ళు 1921 నుంచి 1944 సంవత్సరంలో ఈ యొక్క విష్ణునందీశ్వర ఆర్యవైశ్య సత్రాన్ని స్థాపించినారు, కాబట్టి ఈ సత్రాన్ని అభివృద్ధి చేయవలసిందిగా కోరుచున్నామని చెప్పి మనకు తెలియజేయడం జరిగింది. అప్పుడు బల్లాని రామయ్య గారు అధ్యక్షత వహించి నన్ను కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకొని ఈ యొక్క సత్ర నిర్మాణానికి ప్రోత్సహించినారు. అప్పుడు మాకు వెన్ను దండ్రులుగా వెనక ముందు ఏ కష్టం వచ్చినా నేను మీకున్నానని చెప్తూ డాక్టర్ బొత్స సత్యనారాయణ గారు ఒంటి చేత్తో 9 నెలల వ్యవధిలో ఈ యొక్క అన్నసత్ర భవనాన్ని వారు ఒకరు ఫండ్స్ సమీకరించడం మా బాధ్యత, కార్యనిర్వహణ బాధ్యత అంతా ఆయన తీసుకొని ఆయన ఒక్కడు ఏం తిప్పలు పన్నాడో తెలియదు, ఏం కష్టపన్నాడో తెలియదు, ఒక్క క్రాక్ లేదు ఇప్పటి వరకు. ఈ అడవి ప్రాంతం ఏం లేదు, ప్రశాంతంగా ఫారెస్ట్ వాళ్ళతో ఇబ్బందులు ఎలాంటివి లేకుండా ఆ శ్రీశైల మల్లికార్జున దయ, ఈ కృష్ణనందీశ్వర ఆర్యవైశ్య అన్నసత్రంలో ఈ మల్లికార్జునుడు భ్రమరాంబ ఇప్పటికి కూడా మన సత్ర భవనంలో అమ్మవారు రాత్రిపూట తిరుగుతుంది. గజ్జల శబ్దం ఇప్పటికి కూడా ఇక్కడ వినపడుతుంది. అయితే ఎవరు లేనప్పుడు వర్కర్స్ పండుకుంటుంటారు, వాళ్లకు గజ్జల శబ్దం ఇప్పటికి కూడా ఇక్కడ వినపడుతుంది. కాబట్టి ఆ అమ్మవారి దయతో ఎటువంటి ఒడిదుడుకు లేకుండా, ఇబ్బందులు లేకుండా, కార్యకర్తల సహకారంతో, దాతల సహకారంతో, సత్యనారాయణ సారి సహకారంతో ఈ అన్నసత్ర భవనం నిర్మించుకున్నాము 9 నెలల్లో. ఒక 2 నిమిషాలు భరద్వాజ్ శర్మ గారి సార్ ఆయనకు ముందు పంపిస్తాను, ఆయన ఒక నిమిషం మాట్లాడించి, భరద్వాజ్ శర్మ గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడించి తదనంతరం సన్మానం చేస్తామని తెలియజేస్తున్నాం. మీరు 2 నిమిషాలు చెప్పండి, ఒక్క నిమిషం మీకు చాలు.
కార్యక్రమానికి హాజరైనటువంటి, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ మరియు ఈ బృహత్తర కార్యక్రమానికి హాజరైనటువంటి ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ మన ఆర్యవైశ్య కులదేవత అయినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మీద ఒక చక్కటి పాట. నమో వాసవాంబ, నమో కన్యకాంబ, ఆర్యవైశ్య మాతా వందనాలు. ఆ ఆర్యవైశ్య మాతా వందనాలు. నమో వాసవాంబ, నమో కన్యకాంబ, ఆర్యవైశ్య మాతా వందనాలు. ఆ ఆర్యవైశ్య మాతా వందనాలు. భక్త జనుల కోరిక కొరకై పెనుగొండలో వెలసితివమ్మ. భక్త జనుల కోరిక కొరకై పెనుగొండలో వెలసితివమ్మ. నీ చల్లని చూపులతోటి చక్కగా మము చూడుము తల్లి. కలియుగమున కన్యకగాను, కలియుగమున కన్యకగాను కల్పతరువుగా నిలచితివమ్మ. నమో వాసవాంబ, నమో కన్యకాంబ, ఆర్యవైశ్య మాతా వందనాలు. ఆ ఆర్యవైశ్య మాతా వందనాలు. కుసుమ శ్రేష్ఠి కుసుమాంబలకు ముద్దు బిడ్డవైనావమ్మ. కుసుమ శ్రేష్ఠి కుసుమాంబలకు ముద్దు బిడ్డవైనావమ్మ. కన్యకవై ఇలలో కామధేనువైనావమ్మ. నీ నామము వింటే చాలు కోటి జన్మల పుణ్య ఫలము. నీ రూపము కంటే చాలు జీవితము సార్థకమగును. పెనుగొండల మా అందరికీ, పెనుగొండల మా అందరికీ పెన్నిధిగా వెలసితివమ్మ. నమో వాసవాంబ, నమో కన్యకాంబ, ఆర్యవైశ్య మాతా వందనాలు. ఆ ఆర్యవైశ్య మాతా వందనాలు. అందరికీ ధన్యవాదం సార్. మాకు తెలుగు మాస్టర్, నేను ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ కాలబుగ్గ రెసిడెన్షియల్ స్కూల్లో స్టూడెంట్ను. గురప్ప సార్ అని, మా స్వగ్రామం దొర్నిపాడు. సారు గారు అప్పుడప్పుడే పద్యాలు, పాటలు, పేరడీ సాంగ్ రాస్తారు. నాకు సారు గారు పెట్టిన భిక్ష ఇది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు సార్. నమస్కారం. జై వాసవి.